రేపు అడిలైడ్ వేదికగా జరిగే పింక్ బాల్ టెస్ట్కు భారత్, ఆస్ట్రేలియా సిద్ధమయ్యాయి. ఈ మ్యాచ్లో గెలిచి సిరీస్ పట్టేయాలని భారత్ ప్రయత్నిస్తుండగా టీమిండియాను కట్టడి చేసి సిరీస్ సమం చేసేందుకు కంగారూలు ప్రణాళికలు రచిస్తున్నారు. టీమిండియా జోరుకు బ్రేక్లు వేసేందుకు పచ్చికతో కూడిన పిచ్ను రూపొందిస్తోంది క్రికెట్ ఆస్ట్రేలియా.
బోర్డర్ గావస్కర్ ట్రోఫీలో భాగంగా తొలి టెస్టులో అదరగొట్టిన టీమిండియా ఆస్ట్రేలియాపై 295 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. సిరీస్లో శుభారంభం చేసింది. ఆపై గులాబీ బంతితో ఆస్ట్రేలియా PM11 జట్టుతో జరిగిన మ్యాచ్లో గెలుపొంది జోరు మీదుంది. మరోవైపు అడిలైడ్లో భారత్ను కట్టడి చేసి సిరీస్ను 1-1తో సమం చేయాలని కంగారూలు ప్రణాళికలు రచిస్తున్నారు. 2020లో ఇదే మైదానంలో ఆసీస్తో జరిగిన పింక్ బాల్ టెస్ట్లో భారత్ 36 పరుగులకే ఆలౌటైంది. ఇప్పుడు కూడా టీమిండియా జోరుకు బ్రేక్లు వేసేందుకు పచ్చికతో కూడిన పిచ్ను రూపొందిస్తోంది. పిచ్పై 6 మిల్లీమీటర్ల గడ్డిని ఉపయోగిస్తామని హెడ్ క్యూరేటర్ తెలిపారు. కొత్త బంతితో ఫ్లడ్ లైట్ల కింద బ్యాటింగ్ చేయడం బ్యాటర్లకు కష్టంగా మారుతుందని చెబుతున్నారు. అయితే ఏ స్థానంలో అయినా బ్యాటింగ్ చేసేందుకు సిద్ధంగా ఉన్నానన్నాడు కేఎల్ రాహుల్. పిచ్పై పచ్చిక ఎక్కువగా ఉండి తేమ శాతం అధికంగా ఉంటుంది. పిచ్ పొడిగా కఠినంగా ఉంటుంది. రోజులు గడుస్తున్న కొద్దీ స్పిన్నర్లు కూడా కొంత ప్రభావం చూపిస్తారు. బౌన్స్ కూడా లభిస్తుంది. ప్రస్తుతం పిచ్పై 7 మిల్లీమీటర్ల గడ్డి ఉంది. దాన్ని 6 మిల్లీమీటర్లకు తగ్గించనున్నారు. రెండు జట్లకు నాణ్యమైన బౌలింగ్ దళం ఉండడంతో మ్యాచ్ రసవత్తరంగా సాగుతుందని భావిస్తున్నారు. అయితే ఫ్లడ్ లైట్ల వెలుతురులో అడిలైడ్ ఓవల్ వేదికగా జరిగే డే అండ్ నైట్ మ్యాచ్లో మన ఆటగాళ్లు ఎలా రాణిస్తారన్నది కీలకంగా మారింది. ముఖ్యంగా రన్ మెషిన్ కోహ్లీకి పింక్ బాల్ టెస్ట్ మ్యాచ్ల్లో మంచి రికార్డుంది. ఇప్పటి వరకు భారత్ 4 పింక్ బాల్ టెస్ట్ మ్యాచ్లు ఆడగా అందులో మూడింటిలో విజయం సాధించింది. 4 మ్యాచ్ల్లో కలిపి కోహ్లీ 277 పరుగులు చేశాడు. పింక్ బాల్ టెస్టుల్లో అత్యధిక పరుగులు చేసింది కూడా కోహ్లీనే. ఈ మ్యాచ్లో జట్టు కూర్పు ఎలా ఉండనున్నది అన్నది ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే తొలి టెస్టులో జైస్వాల్, కేఎల్ రాహుల్ ఓపెనింగ్ భాగస్వామ్యంతో అదరగొట్టారు. మరి ఇప్పుడు కెప్టెన్ రోహిత్ ఏ స్థానంలో బరిలోకి దిగుతాడన్నది చర్చనీయాంశమైంది.